హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ ప్రోగ్రాంలో మా ఇంటి పంట గురించి చెప్తున్నాం. అంటే మా ఇంటి పంట వెరైటీ కింద చెప్పారంటే ప్రతి ఇంట్లో ప్లాంటేషన్ చేసుకుంటారు కదా, ఒక ఇంట్లో మనం పండించుకునే పంటని మా ఇంటి పంట అంటాం. ఒక ఊర్లో అందరూ కలిసి పండించుకునే పంటని మా ఊరి పంట అది. కాబట్టి మా ఇంటి పంటలు ఏంటంటే మేము సొర్ర చెట్టుని వేసాం. అది సొర్ర చెట్టు అంటే మామూలు చెట్టు కాదు అది. అదేంటంటే మన గుమ్మడి మోడల్ రౌండ్ కాసే సొర్ర చెట్టు అనమాట. ఈ చెట్టు కాయలు ఆ సైజు మాదిరి కాసేది మన కూరకి భలే రుచికరంగా ఉంటాయి. దేనికి వేసుకున్నాం ఈ పంట? మామూలు పొడుక్కాయలు ఉంటాయి, అవి రుచి తక్కువ ఉంటాయి. ఈ గుండెకాయలు ఏంటంటే అపారమైన రుచి అన్నమాట.
ఫస్ట్ ఈ కాయ చూద్దాం, ఫస్ట్ కాయ చూద్దాం. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఈ కాయల్ని మేము కట్ చేస్తాం ఫ్రెండ్స్. ఉండు చాకు తీసుకొస్తా.
చూడండి ఫ్రెండ్స్, చాకు దానిపోయి ఉండడు. ఈ కాయ మేము కట్ చేస్తాం. ఈ కాయ ఎంత రుచిగా ఉంటుంది అంటే మీరు తీ కూర చేసుకుంటారు, పుల్లకూర చేసుకుంటారు, కూర చేసుకుంటారు, మూడు రకాలుగా చేసుకుంటారు, తాలింపు కూడా చేసుకుంటారు, భలే రుచిగా ఉంటుంది. కానీ దీంట్లో పోషకాలు విపరీతంగా ఉంటాయి, అన్ని పోషకాలు ఉంటాయి సొరకాయలో. ఈ చెట్లు కూడా ఈ విధంగా పందిరేసి అల్లుకుంటే బాగా కాపు కాస్తుంది అనమాట. మన నేల మీద అల్లుకుంటే సరే కాయలు కాయదు, పందిర్లు వేసుకుని అల్లుకుంటే కింద కాయలు దిగుతాయి. అప్పుడు నైస్గా ఎక్కువ పంట దిగుబడి వస్తుంది అనమాట మనకు. చూడండి, ఇదిగో కోస్తున్నాడు కాయని.
కోసే చాకు లేదు, అందుకే పడవ లాంటిది కట్ తీసుకొచ్చాము.
చూడండి, ఇది ఏరే కొడవ లాంటి కత్తి ఇది. దీంతో ఇట్లా పెట్టి ఒక్క దెబ్బకి కోసేసాము.
ఒక్క కాయ రెడీ కోసేస్తాము.
చూడండి,
చూసారు కదా, ఇంక రెండు కాయలు ఉన్నాయి, అవి కూడా కోయాలి. పదా రా పోదా
రాండి లోపల నుంచి పోదాము. ఇదే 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 మా ఊరి పంట కాయ కాకోవాలి చూడండి. ఇదిగో కాయ చూడండి, ఇదిగో కాయ.
రా
ఆ పక్కన చూడు, కాయ చూపి చూడు ఎంత బాగుంది కాయ.
రా. చూడండి కోసేస్తున్నాం.
పోయేస్తున్నాం చూడండి, కాడ పట్టుకొని అట్ట అది.
చూసారు కదా, ఇంకో కాయ ఉంది ఫ్రెండ్స్. రా ఇక్కడికి రా. అంతే.
ఇదిగో ఇంకో కాయ చూడండి, ఇదిగో
చూడండి ఇంకో కాయ కూడా ఉంది. ఇది పెద్ద కాయ ఉంది ప్రభా,
సైజ్ పెద్దది కానీ రుచిగా ఉంటుంది చూపి వాళ్ళకి.
అది పట్టుకొని కోసేస్తా.
చూడండి, చిన్నగా కొమ్మలు బాధ్య కొమ్మ పట్టుకుపోయింది. అది ఇదిగో కాయ చూడండి, ఇదిగో కాయ కూరకు రెడీ కాయ.
చూసారు కదా, కాయ రెడీ. అటు పెట్టి కత్తి. చూసారు కదా, సొరకాయ కోసేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా సొరకాయలు ఉన్నాయో చూడండి. చూసారు కదా, గుమ్మడికాయ మడల్లో ఉంది సొరకాయ. చూడండి బాగా చూడండి సొరకాయ ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. సొరకాయలు చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇంకో సొరకాయ కూడా ఉంది, తీసుకొస్తాను.
ఈ సొరకాయ పెద్దగా ఉంది చూడండి. ఈ సొరకాయ ఎంత పెద్దగా ఉందో చూడండి, పెద్ద సొరకాయ చూశారు కదా. ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే వీటిని గుమ్మడికాయలు అనుకుంటారు.
గుమ్మడికాయ అనుకుంటారు.
గుమ్మడికాయ మోడల్ ఉన్నాయి కదా, కానీ ఇవైతే తినే సొరకాయలేను.
సొర్ర చెట్టు అంటే ఎన్నో రకాలు ఉన్నాయి. వాటిలో ఈ గుండె రకం కాయ మేలు మేలు రకం కాయ అంటే రుచికి బాగుంటుంది అంతే, ఇంకేం మేలు రకం అంటే ఏం లేదు. టేస్ట్ కొద్దిగా రుచికరంగా ఉంటుంది. అదే మామూలు కాయలు ఒక్కడ రుచి తక్కువ, ఇది రుచికరంగా ఉంటుంది. ఈ పంట వేసుకొని ట్రై చేయండి మీ ఇళ్ళల్లో. గుమ్మడి సొర్ర
చూసారు కదా, కాయ అయితే సొరకాయ అనేది మేము తినున్నాం కూడా ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి. మునకాయ ఇంకా కొద్దిగా ఉన్నాయి చూడండి ఒకసారి ఇట్రా
చూడండి. బాగా మా చెట్టు బాగా కాస్తుందండి కాపు. ఎందుకంటే కొమ్మలు వాలిపోతాయి మా చెట్టుకి కాసే కాపుకి, మన చెట్టుకి కిందకి జీలాడుతూ ఉంటాయి కాయలు.
ఆల్రెడీ మేము కొన్ని కట్ చేసుకుని కూడా కర్రీ చేసుకుని తినేసాము. ఇంకా ఉన్నాయి మునక్కాయలు, అంటే బాగా కాసింది మునగ చెట్టు మాకు. ఈరోజైతే మాది సొరకాయ కర్రీ చూడండి. ఈ వెరైటీ సొరకాయలతో కర్రీ చేసుకోబోతున్నాము. కానీ మన మామూలు సొరకాయల కన్నా కానీ రుచి చాలా బాగుంటుంది ఇవి. ఈ రౌండ్ షేప్ సొరకాయలు భలే ఉంటాయి. ఈ సొరకాయల పేరు కన్నా మీకు కానీ తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఏమని పిలుస్తారో ఈ మోడల్ సొరకాయల్ని. సొరకాయ అంటారా లేకపోతే ఏదైనా పేరుందా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము వచ్చి ఈ చెట్టుని చిన్న ఉసిరి చెట్టు అని పిలుస్తున్నాము. మీకు గాన ఒకవేళ ఈ చెట్టు అసలు పేరు తెలుసుంటే ఖచ్చితంగా పిలవండి.
ఇంగ్లీష్లో స్ట్రాబెర్రీ.
ఎందుకు మేము చిన్న ఉసిరి అని పిలుస్తున్నామంటే ఈ చెట్టు కాయలు చిన్నగా ఈ సైజులో ఉండి స్వీట్గా కొద్దిగా పుల్లగా ఉంటాయి, ఒగురుగా ఉండవు, స్వీట్గా పుల్లగా ఉంటాయి. దానికే మేము ఈ చెట్టు కూడా పెద్ద మానేం కాదు, ఒక చిన్న చెట్టునే ఉంటుంది కానీ కాయలు కాస్తుంది. దానికోసం మేము చిన్న ఉసిరిని పిలుస్తున్నాము. ఒకవేళ ఈ చెట్టు అసలు పేరుగాన ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి చిన్న ఉసిరి చెట్టు ఎలా ఉందో. ఇంకొద్దిగా పెద్ద అయితే కాయలు కాస్తుంది. ఇది పెద్ద పెద్ద మానేం కాదు చెట్టు. మా ఛానల్ కన్నా నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే గంట సింబల్ని గట్టిగా కొట్టండి. మేము ఏ వీడియోలు అప్లోడ్ చేసినా వెంటనే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఇవే కాదు చాలా విషయాలు, కొత్త కొత్త విషయాలు పెడుతున్నాం. దానివల్ల మా వీడియోలు మీకు వెంటనే వస్తాయి. సబ్స్క్రైబ్ మటుకు తప్పనిసరి చేసుకోండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, లైక్ చేయడం వల్ల పక్కన వచ్చే గంట సింబల్ని మాత్రం గట్టిగా క్లిక్ చేయండి. మేము ఏ వీడియోలు అప్లోడ్ చేసినా వెంటనే మీరు చూడొచ్చు గంట సింబల్ని కొట్టడం వల్ల. Okay friends, bye.
Bye.